అడ్మిట్ కార్డులో సూచించిన సమయానికి అనుగుణంగా రిపోర్టింగ్ లేదా ప్రవేశ సమయానికి అభ్యర్థి తప్పనిసరిగా పరీక్షా కేంద్రానికి చేరుకోవాలి పాయింట్ నెంబర్ నో క్యాండిడేట్ బి పర్మిటెడ్ టు ఎంటర్ ది సెంటర్ ఆఫ్టర్ ది గేట్ క్లోజింగ్ టైం అంటే గేట్ మూసివేసిన సమయం తర్వాత అభ్యర్థులెవరూ పరీక్షా కేంద్రంలోకి ప్రవేశించడానికి అనుమతించబడరు పాయింట్ నెంబర్ అంటే పరీక్షా కేంద్రంలోకి ఎంటర్ అయ్యాక ఎగ్జామినేషన్ రూమ్ లేదా హాల్ నుండి బయటకు వెళ్లేందుకు అభ్యర్థులెవరూ అనుమతించబడరు ఫోర్ ఆన్ కంప్లీషన్ ఆఫ్ ది ఎగ్జామినేషన్ ప్లీజ్ వెయిట్ ఫర్ ఇన్స్ట్రక్షన్ ఫ్రమ్ ఇన్విజిలేటర్ అండ్ డూ నాట్ గెట్అప్ వన్ ఎట్ ఎ టైం ఓన్లీ అంటే పరీక్ష ముగిసే సమయానికి దయచేసి ఇన్విసిలేటర్ల సూచనల కోసం వేచి ఉండండి మరియు సలహా ఇచ్చే వరకు మీ సీట్ నుండి లేవకండి అభ్యర్థులను ఒక సమయంలో ఒకరిని మాత్రమే బయటకు వెళ్లేందుకు అనుమతించబడతారు పాయింట్ నెంబర్ ఫైవ్ ఆల్ క్యాండిడేట్స్ ఆర్ డౌన్లోడ్ అండ్ కేర్ఫుల్లీ రీడ్ ఇన్స్ట్రక్షన్స్ గివెన్ విత్ ది అడ్మిట్ కార్డ్ అండ్ స్ట్రిక్ట్లీ టు దెమ్ అంటే అభ్యర్థులందరూ అడ్మిట్ కార్డ్తో పాటు ఇచ్చిన సూచనలను డౌన్లోడ్ చేసి జాగ్రత్తగా చదవాలి మరియు వాటికి ఖచ్చితంగా కట్టుబడి ఉండాలి పాయింట్ నెంబర్ సిక్స్ దిస్ అడ్మిట్ కార్డ్ కన్సిస్ట్ ఆఫ్ త్రీ పేజెస్ పేజ్ వన్ కంటైన్స్ ది సెంటర్ డీటెయిల్స్ అండ్ సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ పేజ్ టూ హ్యాస్ అ పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటోగ్రాఫ్ అండ్ పేజ్ త్రీ హ్యాస్ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఫర్ క్యాండిడేట్స్ ది క్యాండిడేట్ హ్యాస్ టు డౌన్లోడ్ ఆల్ పేజెస్ ఈ అడ్మిట్ కార్డ్ మూడు పేజీలను కలిగి ఉంటుంది పేజ్ వన్ లో సెంటర్ వివరాలు మరియు స్వీయ ప్రకటన ఫామ్ ఉంటుంది పేజ్ టూలో పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటోగ్రాఫ్ మరియు పేజ్ త్రీలో అభ్యర్థులకు ముఖ్యమైన సూచనలు ఉన్నాయి అభ్యర్థి అన్ని పేజీలను డౌన్లోడ్ చేసుకోవాలి పాయింట్ నెంబర్ సెవెన్ ది అడ్మిట్ కార్డ్ ఈస్ ప్రొవిజనల్ సబ్జెక్ట్ టు సాటిస్ఫైంగ్ ది ఎలిజిబిలిటీ కండిషన్స్ గివెన్ ఇన్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ అంటే

అభ్యర్థులు పరీక్ష రోజున ఎలాంటి సమస్యను ఎదుర్కోకుండా ఉండేందుకు ఒక రోజు ముందుగానే పరీక్షా కేంద్రంలో ఉన్న ప్రదేశాన్ని ధృవీకరించుకోవాలని సూచించారు మతం లేదా ఆచారాల ప్రకారం మీరు నిర్దిష్ట వేషధారణను ధరించవలసి వస్తే దయచేసి క్షుణ్ణంగా తనిఖీ చేయించుకోవడానికి ముందుగా పరీక్షా కేంద్రం వద్దకు చేరుకోండి పాయింట్ నెంబర్ నైన్ నో క్యాండిడేట్ వుడ్ బి అలౌడ్ టు ఎంటర్ ది ఎగ్జామినేషన్ సెంటర్ విదౌట్ అడ్మిట్ కార్డ్ వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ ంగ్ ఫ్రిస్కింగ్ విల్ బి క్యారీడ్అవు త్రూ హ్యాండ్ హెల్డ్ మెటల్ డిటెక్టర్ హెచ్హెచ్ఎండి అంటే అడ్మిట్ కార్డ్ మరియు చెల్లుబాటు అయ్యే ఐడి ప్రూఫ్ ఒరిజినల్ లేకుండా ఏ అభ్యర్థి పరీక్షా కేంద్రంలోకి అనుమతించబడరు ఫ్రిస్కింగ్ అంటే తనిఖీ హ్యాండ్ మెటల్ డిటెక్టర్ హెచ్హెచ్ఎండి ద్వారా నిర్వహించబడుతుంది పాయింట్ నెంబర్ టెన్ క్యాండిడేట్స్ విల్ బి పర్మిటెడ్ టు క్యారీ ఓన్లీ ది ఫాలోయింగ్ ఐటమ్స్ విత్ ఇన్ టు ది ఎక్సామినేషన్ వెన్యూ A personal transparent water bottle, additional photograph, same as uploaded on application form to be pasted on attendance sheet, admit card along with self declaration, having postcard size photograph affixed on the designated space on page 2, downloaded from the NTA website on a clear printout on A4 size paper, duly filled in. Before reaching the center, ంగ్బుల్ హ్యాండ్స్ అంటే అభ్యర్థులు ఈ క్రింది వస్తువులను మాత్రమే తమతో పాటు పరీక్షా కేంద్రంలోకి తీసుకెళ్ళడానికి అనుమతించబడతారు నెంబర్ వన్ పర్సనల్ ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ నెంబర్ టూ దరఖాస్తు ఫామ్ను అప్లోడ్ చేసిన విధంగానే అదనపు పాస్పోర్ట్ సైజ్ ఫోటో దీనిని అటెండెన్స్ షీట్లో అతికించాలి నెక్స్ట్ ఎన్టీఏ వెబ్సైట్లో ఏ ఫోర్ సైజ్ పేపర్ పై స్పష్టమైన ప్రింట్అవుట్ నుండి డౌన్లోడ్ చేయబడినటువంటి అడ్మిట్ కార్డ్ పేజ్ వన్ మరియు నిర్ణీత స్థలం పేజ్ పై పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటో అతికించబడినటువంటి పేజీ తరువాత కేంద్రానికి చేరుకోవడానికి ముందు అభ్యర్థులు తప్పనిసరిగా అవసరమైన వివరాలను అండర్ టేకింగ్లో స్పష్టమైన చేతి వ్రాతతో నమోదు చేయాలి తరువాత పీడబ్ల్యూడి లేదా పీడబ్ల్యూబీడి సర్టిఫికేట్ మరియు స్క్రైబ్ సంబంధిత పత్రాలు వర్తిస్తే కాంపన్సేటరీ సమయాన్ని కోరుకునే అభ్యర్థులు కేంద్రంలో పూరించడం లేదా ఇవ్వడం అవసరం కావచ్చు పాయింట్ నెంబర్ లెవెన్ క్యాండిడేట్ షుడ్ పుట్ దర్ సిగ్నేచర్ అండ్ పేస్ ది ఫోటోగ్రాఫ్ అట్ ది అప్రోప్రియేట్ ప్లేస్ దే షుడ్ ఎన్ష్యూర్ దట్ దర్ లెఫ్ట్ హ్యాండ్ థమ్ ఇంప్రెషన్ అంటే అడ్మిట్ కార్డ్ మొదటి పేజీలో అభ్యర్థి తమ సంతకాన్ని పెట్టి పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ని తగిన స్థలంలో అతికించాలి అభ్యర్థి తమ ఎడమ చేతి బొటని వేలు ముద్ర స్పష్టంగా ఉండేలా చూసుకోవాలి పాయింట్ నెంబర్ ట్వెల్వ్ ఆర్ అడ్స్ ది అప్డేటెడ్ కాపీ ఆఫ్ దర్ ఆధార్ కార్డ్ టు ది సెంటర్ అంటే అభ్యర్థులు తమ ఆధార్ కార్డ్ యొక్క లేటెస్ట్ కాపీని మాత్రమే కేంద్రానికి తీసుకురావాలని సూచించారు పాయింట్ నెంబర్ థర్టీన్ ది పిడబ్ల్యూడి క్యాండి ఆర్ స్ప్రింగ్ సర్టిఫికేట్ ఇష్యూడ్ బై ది కంపిటెంట్ అథారిటీ రిలాక్సేషన్ అండర్ ది పిడబ్ల్యూడి కేటగిరీ దిస్ క్రైబ్డ్ బై నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఫార్మ్ ఆఫ్ నీట్ 2025 the facility of a scribe will be provided in case so certified in the authorized format as per annexure 2 and 4 given information bullet of NEET ug 2025 compensatory time of 1 hour will be provided for the examination of 3 hours duration whether such candidate having a fiscal limitation to write uses the facility of scribe or not ante pwd or pwbd Abhiertulu పీడబ్ల్యూడీ లేదా పీడబ్ల్యూబిడి కేటగిరీ కింద సడలింపును క్లెయిమ్ చేస్తే కంపిటెంట్ అథారిటీ జారీ చేసిన పీడబ్ల్యూడీ లేదా పీడబ్ల్యూబిడి సర్టిఫికేట్ తప్పనిసరిగా తీసుకురావాలి నీట్ యూజీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క ఆన్లైన్ దరఖాస్తు ఫామ్ లో అభ్యర్థించినట్లయితే మాత్రమే స్క్రైబ్ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ద్వారా అందించబడుతుంది నీట్ యూజీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క సమాచార లో ఇవ్వబడిన అనుబంధం రెండు మరియు నాలుగు ప్రకారం అధికృత ఫార్మేట్ లో ధృవీకరించబడినట్లయితే స్క్రైబ్ యొక్క సదుపాయం అందించబడుతుంది అటువంటి అభ్యర్థి భౌతిక పరిమితి ఉన్నవారు స్క్రైబ్ సదుపాయాన్ని ఉపయోగించుకున్నా లేదా ఉపయోగించుకోకపోయినా మూడు గంటల పరీక్ష కోసం ఒక గంట పరిహార సమయం అందించబడుతుంది పాయింట్ నెంబర్ ఫోర్టీన్ క్యాండిడేట్స్ ఆర్ నాట్ అలౌడ్ టు క్యారీ ఎనీ పర్సనల్ బిలాంగింగ్స్ ఇంక్లూడింగ్ ఎలక్ట్రానిక్ డివైసెస్ మొబైల్ ఫోన్స్ అండ్ బ్యాండ్ ఆర్ ప్రొహిబిటెడ్ ఐటమ్స్ లిస్ట్ ఇన్ ద ఇన్ఫర్మేషన్ బులెటిన్ టు ది ఎగ్జామినేషన్ సెంటర్ ఎగ్జామినేషన్ అఫీషియల్స్ విల్ నాట్ బి రెస్పాన్సిబుల్ ఫర్ ది సేఫ్ కీప్ ఆఫ్ పర్సనల్ బిలాంగింగ్స్ అండ్ దేర్ విల్ బి నో ఫెసిలిటీ ఎట్ ది సెంటర్ అంటే అభ్యర్థులు ఎలక్ట్రానిక్ పరికరాలు మొబైల్ ఫోన్లు మరియు సమాచార బులెటిన్లు లిస్ట్ చేయబడినటువంటి ఇతర నిషేధిత నిషిద్ధ వస్తువులతో సహా ఎలాంటి వ్యక్తిగత వస్తువులను పరీక్షా కేంద్రానికి తీసుకువెళ్లడానికి అనుమతించబడరు పరీక్షా అధికారులు వ్యక్తిగత వస్తువులను సురక్షితంగా ఉంచడానికి బాధ్యత వహించరు మరియు కేంద్రంలో ఎటువంటి సౌకర్యం ఉండదు పాయింట్ నెంబర్ ఫిఫ్టీన్ బ్లాంక్ పేపర్ షీట్స్ ఫర్ రఫ్ వర్క్ విల్ నాట్ బి ప్రొవైడెడ్ ఇన్ ద ఎగ్జామినేషన్ హాల్ ఆర్ రూమ్ రఫ్ వర్క్ ఇస్ టు బి డన్ ఇన్ ద స్పేస్ ప్రొవైడెడ్ ఫర్ దిస్ పర్పస్ ఇన్ ది టెస్ట్ బుక్లెట్ ఓన్లీ ఫెయిల్ యూ టు డూ సో మే రిజల్ట్ ఇన్ ద నాన్ ఇవాల్యుయేషన్ ఆఫ్ యువర్ ఆన్సర్ షీట్ అంటే పరీక్షా హాల్ లేదా గదిలో రఫ్ వర్క్ కోసం ఖాళీ పేపర్ షీట్లు అందించబడవు ఎగ్జామ్ లో మాత్రమే దీనికోసం కేటాయించిన స్థలంలో రఫ్ వర్క్ చేయాలి అలా చేయడంలో విఫలమైతే మీ జవాబు పత్రాన్ని మూల్యాంకనం చేయకపోవచ్చు పాయింట్ నెంబర్ సిక్స్టీన్ నో క్యాండిడేట్ షుడ్ అడాప్ట్ ఎనీ అన్ఫేర్ మీన్స్ ఆర్ ఇండల్జ్ ఇన్ ఎనీ అన్ఫేర్ ఎగ్జామినేషన్ ప్రాక్టీసెస్ అట్ ది ఎగ్జామినేషన్ సెంటర్స్ ఆర్ అండర్ సర్వేలెన్స్ ఆఫ్ సిసిటీవీ అండ్ ఎక్విప్డ్ విత్ జామర్స్ అంటే పరీక్షా కేంద్రాలు సిసిటీవీ యొక్క నిఘాలో మరియు జామర్లతో అమర్చబడి ఉన్నందున అభ్యర్థులెవ్వరూ ఎలాంటి అసంబద్ధ మార్గాలను అవలంబించకూడదు లేదా ఏదైనా అన్యాయమైన పరీక్షా పద్ధతుల్లో మునిగిపోకూడదు పాయింట్ నెంబర్ సెవెంటీన్ ఆన్ కంప్లీషన్ ఆఫ్ ది టెస్ట్ క్యాండిడేట్స్ మస్ట్ హ్యాండ్ ఓవర్ ది ఓ మార్షీట్ బోత్ ఒరిజినల్ అండ్ ఆఫీస్ కాపీ అండ్ టేక్ అవే ఓన్లీ ది టెస్ట్ బుక్లెట్ విత్ దమ్ ఇట్ విల్ బి ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ది క్యాండిడేట్ ఆల్సో టు ఎన్ష్యూర్ అభ్యర్థులు తప్పనిసరిగా ఓఎంఆర్ షీట్ ఒరిజినల్ మరియు ఆఫీస్ కాపీ రెండు అందజేయాలి మరియు టెస్ట్ బుక్లెట్ ను మాత్రమే తీసుకువెళ్ళాలి అతను లేదా ఆమె సమర్పించిన ఓఎంఆర్ షీట్ అతని లేదా ఆమె సంతకం అలాగే ఇన్విజిలేటర్ సంతకం ముందుగా నిర్ణయించబడిన ప్రదేశాలలో ఉండేలా చూసుకోవడం కూడా అభ్యర్థి బాధ్యతగా ఉంటుంది పాయింట్ నెంబర్ ఎయిటీన్ నో బయోబ్రేక్స్ విల్ బి అలౌడ్ జ్యూరింగ్ ఫస్ట్ వన్ అవర్ ఆఫ్టర్ బిగినింగ్ ఆఫ్ ది ఎగ్జామినేషన్ అండ్ లాస్ట్ హాఫ్ ఎన్ అవర్ ఆఫ్ ది ఎగ్జామ్ అంటే పరీక్ష ప్రారంభమైన మొదటి గంట మరియు పరీక్ష చివరి అరగంట వరకు బయోబ్రేక్లు అనుమతించబడవు పాయింట్ నెంబర్ నైన్టీన్ పార్ట్ ఫ్రమ్ ది బయోమెట్రిక్ అటెండెన్స్ అండ్ ఫ్రిస్కింగ్ ఎట్ ఎంట్రీ క్యాండిడేట్స్ మే బీ ఫ్రిస్డ్ అండ్ బయోమెట్రిక్ అటెండెన్స్ మే బి టేకిన్ అగైన్ ఆన్ ఎంట్రీ ఫ్రమ్ బయో బ్రేక్ ఆర్ టాయిలెట్స్ బ్రేక్ అంటే బయోమెట్రిక్ అటెండెన్స్ మరియు ఎంట్రీలో ఫ్రిస్కింగ్ కాకుండా అభ్యర్థులు పరీక్షించబడవచ్చు మరియు బయోబ్రేక్ లేదా టాయిలెట్ బ్రేక్ నుండి ప్రవేశించినప్పుడు మళ్ళీ బయోమెట్రిక్ హాజరు తీసుకోవచ్చు పాయింట్ నెంబర్ ట్వంటీ క్యాండిడేట్స్ ఆర్ అడ్వైజ్డ్ not to indulge in use of unfair means, impersonation, etc. Candidates found using unfair means are liable for strict action, including debarment from appearing in all the examination conducted by NTA. అంటే అభ్యర్థులు అన్ఫేర్ అనగా మోసపూరిత పద్ధతులు మొదలైన వాటిని ఉపయోగించకూడదని సూచించారు అన్ఫేర్ పద్ధతులు ఉపయోగించినట్లు అభ్యర్థులను గుర్తిస్తే ఎన్టీఏ నిర్వహించే అన్ని పరీక్షలకు హాజరు కాకుండా డిబార్మెంట్తో సహా కఠినమైన చర్యలకు బాధ్యత వహిస్తారు పాయింట్ నెంబర్ ట్వంటీ వన్ ఇంపార్టెంట్ అడ్వైజరీస్ టు క్యాండిడేట్ ఎన్టీఏ యూజెస్ ఏఐ బేస్డ్ రియల్ టైమ్ అనలిటికల్ టూల్స్ అండ్ టెక్నాలజీస్ టు మ్యాప్ లైక్లీ ఆర్ పొటెన్షియల్ యూజ్ ఆఫ్ అన్ఫేర్ మీన్స్ ఆర్ చీటింగ్ బిహేవియర్ బై క్యాండిడేట్స్ ఎట్ ఆల్ సెంటర్స్ బోత్ డ్యూరింగ్ అండ్ పోస్ట్ ఎగ్జామ్స్ అంటే అభ్యర్థికి ముఖ్యమైన సలహాలు ఎన్టీఏ అన్ని కేంద్రాలలో పరీక్షల సమయంలో మరియు పరీక్షల తర్వాత కూడా అభ్యర్థులచే అసంబద్ధ మార్గాలు లేదా మోసపూరిత ప్రవర్తన యొక్క సంభావ్య వినియోగాన్ని మ్యాప్ చేయడానికి ఏఐ ఆధారిత సాధనాలు మరియు సాంకేతికతను ఉపయోగిస్తుంది పాయింట్ నెంబర్ ట్వంటీ టూ క్యాండిడేట్స్ ఆర్ ఎట్వైస్ టు చెక్ అప్డేట్స్ ఆన్ ది ఎన్టీఏ వెబ్సైట్స్ రెగ్యులర్లీ దే ఆల్సో చెక్ చెక్ మెయిల్ బాక్స్ ఆన్ ది రిజిస్టర్డ్ రిజిస్టర్డ్ ఈమెయిల్ అడ్రస్ అండ్ అండ్ ఎస్ఎంఎస్ ఇన్ ద మొబైల్ ఫర్ లేటెస్ట్ అప్డేట్స్ ఇన్ఫర్మేషన్ అంటే అభ్యర్థులు వెబ్సైట్లలో అప్డేట్లను క్రమం తప్పకుండా సూచించారు వారు తాజా అప్డేట్లను మరియు సమాచారం కోసం రిజిస్టర్డ్ ఈమెయిల్ అడ్రస్ లోని వారి మెయిల్ బాక్స్ వారి రిజిస్టర్డ్ మొబైల్ నంబర్లోని ఎస్ఎంఎస్ ని కూడా చెక్ చేయాలి పాయింట్ For any clarification or assistance, you can write to NTA at NEET UG 2025 at the rate NTA.AC.in or call at helpline number 011 40759000 or 011 69227700. All the best.